మొన్న kakinada port నుంచి అక్రమంగా తరలిస్తున్నటువంటి ఏదైతే రేషన్ బియ్యం ఉందో స్వయంగా Pawan Kalyan వెళ్ళి పట్టుకోవటం, మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా కూడా ఉన్నారు, మన అందరికీ తెలుసు. అయితే గత మూడేళ్ల నుంచి ఈ అక్రమ రవాణా పెరిగిందనేది ప్రస్తుతం మంత్రి నాదెండ్ల మనోహర్ చెబుతున్నటువంటి ఆ మాట. అయితే ఎందుకు అక్రమ రవాణా పెరిగింది అంటే, సాధారణంగా మరి పోర్టు అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు అంటే, ఈ పోర్టును జగన్మోహన్ రెడ్డి వాటా కూడా ఆ ఇచ్చేసిన తర్వాత మొత్తం కాకినాడ పోర్టులో ఆ నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటాను ఆదానికి కట్టబెట్టాడు. ఎవరు కట్టబెట్టారు? జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టారు. మీకు గుర్తుందో లేదో, ఆ పోర్టుని ఇలా ఒక ప్రైవేటు వ్యక్తుల చేతికి పూర్తిగా అప్పగిస్తే ఆ ఏదైనా జరిగే అవకాశం ఉందని చెప్పి గతంలో వార్తలు కూడా వచ్చాయి. అంటే ఏదైనా అక్రమంగా రవాణా చేయొచ్చు, ఏదైనా దిగుమతి చేసుకోవచ్చు, అక్కడ పోర్టు మీద గవర్నమెంట్ నియంత్రణ అనేది కోల్పోయే ప్రమాదం ఉంది. సో ఈ విషయాన్ని గతంలో కూడా చాలా మంది సోషల్ మీడియా వేదికగా కూడా ప్రశ్నించడం జరిగింది. సరే, జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ పట్టవు కాబట్టి నాడు ఆదాని జగన్మోహన్ రెడ్డికి సన్నిహితుడు కాబట్టి ఇచ్చారు. పైగా ఆ గంగవరం పోర్టులో ఏదైతే గంగవరం పోర్టు కూడా ఉంది, గంగవరం పోర్టులో ఆ పది శాతం వాటాను ఆరు వందల నలభై కోట్లకు ఆరు వందల యాభై కోట్లకు జగన్మోహన్ రెడ్డి అమ్మేశాడు. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఆ పది శాతం వాటా ఉంటే దాని విలువ ఇప్పుడు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల కోట్లు అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి కేవలం ఆరు వందల కోట్లకే అమ్మేశాడు. మరి ఆ రూపంలో జగన్మోహన్ రెడ్డికి ఎంత ముట్టింది ఏంటి అనేది ఇప్పుడు వెలువడుతున్నటువంటి ప్రశ్నలు. సో ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టి అరబిందోకి ఇచ్చిన తరువాతే అక్రమ రవాణా భారీగా పెరిగింది. కాకినాడ పోర్టులో నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటాను కట్టబెట్టిన జగన్, ఆ తర్వాత అక్కడి నుంచి పెరిగిన రేషన్ బియ్యం ఎగుమతి గత మూడేళ్లలో నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన బియ్యాన్ని తరలించారు. ఆ జిఎంఆర్ నుంచి సెజ్ లాగేసుకున్నారు. అరబిందోకు అసలైన బాస్ ఎవరో చెప్పాలి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల ఆ డిమాండ్, నాదెండ్ల మనోహర్ డిమాండ్ అని చెప్పి ఒక వార్త అయితే రావడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి అంటే అంతకుముందు ఎవరిలో ముఖ్యమంత్రులుగా చేయలేదా అంటే అందరూ చేశారు. అంతెందుకు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా చేశాడు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే chandrababu నాయుడు గారు కూడా పద్నాలుగేళ్ళు అప్పటికే ముఖ్యమంత్రిగా చేశారు. బట్ ఎవరు కూడా ఈ పోర్టుల జోలికి వెళ్ళలేదు, పోర్టులను ఎవరికి అమ్మే ప్రయత్నం చేయలే. కానీ జగన్మోహన్ రెడ్డి కొత్త విధానానికి తెరదీశాడు. ఎందుకు? ఇటు తనకు ఆర్థికంగా లాభం. నేను ఇందాకే చెప్పా, పోర్టులు అమ్మటం వల్ల జగన్మోహన్ రెడ్డికి లాభం. వాస్తవానికి ఈ ప్రభుత్వం చేతిలో ఉంటే ప్రభుత్వ నియంత్రణ ఉంటుంది, ప్రభుత్వానికి ఆదాయ వనరుగా కూడా ఉంటుంది. ఆ గతంలో అరబిందోకి వచ్చిన తర్వాత పోర్టుల్లో రవాణా ఛార్జీలు పెరిగాయని చెప్పి కొన్ని ఆరోపణలు వచ్చాయి. సాధారణంగా ఒక వస్తువు తరలించడానికి పది రూపాయలు అయిందనుకోండి, అరబిందోకి వచ్చిన తర్వాత అది పదిహేను రూపాయలుగా మారింది. సో ఎందుకు ఈ స్థాయిలో అయ్యింది అనేది అందరికీ తెలిసిన విషయం. ప్రైవేటు వ్యక్తుల చేతిలో పోర్టు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట, ప్రభుత్వ నియంత్రణ అయితే ఉండదు. సో నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన దాదాపు ఒకటి పాయింట్ మూడు ఒక్క కోట్ల టన్నుల బియ్యాన్ని ఆ దేశాన్ని దాటించి తరలించారు. అంటే వాస్తవానికి ఈ ఈ ఒకటి పాయింట్ మూడు ఒక కోట్ల టన్నుల బియ్యం ఎవరికి చెందాల్సిన బియ్యం? పేద ప్రజలకు చెందాల్సినటువంటి బియ్యం. ఇక్కడ ప్రజలు తినే బియ్యాన్ని వీళ్ళు ఒక వ్యాపారంగా మార్చేశారు. ప్రజలకి వీళ్ళే ఆశ చూపుతున్నారు. ఐదు రూపాయలకో పది రూపాయలకో పన్నెండు రూపాయలకో కేజీ చొప్పున కొనేసి ఆ రేషన్ బియ్యం అంటే నాణ్యం ఉండదు, ఇది తినకూడదు, ఇది తింటే ఏదో రకరకాలు వస్తాయని చెప్పి వీటన్నిటినీ కూడా కొనేసి దేశం దాటించే ప్రయత్నం. ఒకవేళ వీళ్ళే కనుక కొనకపోతే ఖచ్చితంగా దేనికో దానికి ఉపయోగపడతాయి. ఆ బియ్యం అనే ఎవరు కూడా వృధాగా ఏం పాడు చేయరు. ఒక్కొక్క కేజీకి ప్రభుత్వం నలభై రెండు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయల వరకు ఖర్చు పెడుతుంది. కానీ ప్రజలకు రూపాయికే ఇస్తుంది, ఒక రకంగా ఉచితంగా ఇస్తుంది. అంటే మరి ఇలాంటి దాన్ని కూడా తారుమారు చేసి పంపించారు అంటే మరి ఇంత పెద్ద ఎత్తున ఆ పోర్టు నుంచి వెళ్ళాయి అంటే ఎవరి సహాయ సహకారాలు లేకుండా వెళ్ళాయా? నిజంగా పోర్టు మీద కంట్రోల్ కానీ అధికారులకు ఉండుంటుంటే ఒకసారి కాకపోతే ఒకసారైనా వీటిని పట్టుకోవాలి. నేను నిన్న కూడా చెప్పా, ఇదేమి జేబులో పెట్టుకుని గొప్పుకుని వెళ్ళిపోయే వస్తువేం కాదు కదా. ముందు వీటిని స్టోర్ చేయాలి, తర్వాత ఆ పోర్టుకు చేర్చాలి, అక్కడి నుంచి దాన్ని ఆ షిప్పుల్లో పంపించాలి. సో ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్, రోజుల తరబడి జరిగే ప్రాసెస్. ఏదో పొద్దున మొదలు పెడితే గంటకు రెండు గంటలకు అయిపోయే ప్రాసెస్ ఏం కాదు ఇది, లేదా ఒక రోజులో అయిపోయే ప్రాసెస్ అంతకంటే కాదు. ఇక్కడ గోడౌన్లో నిలబెట్టినప్పుడు రాష్ట్రంలో ఎక్కడా విజిలెన్స్ అధికారులు దాడులు చేయరు, ఎక్కడ అధికారులు ఏమీ పట్టుకోరు. వాటిని లారీలు లారీల్లో వేసి దాటించి పోర్టుకు తరలించినప్పుడు అక్కడ ఎవరో పట్టుకోరు. సరైన ఆధారాలు లేకుండా వాటిని తరలించేస్తున్నా, ఎందుకు తరలిస్తున్నారు, ఎక్కడ తరలిస్తున్నారు అనే వివరాలు పూర్తిగా తెలియకపోయినా పోర్టు అధికారులు పట్టుకోరు. సో ఇలా జరిగింది కాబట్టే నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆ బియ్యాన్ని ఈరోజు తరలించేశారు. మరి ఇందులో ఎంత పెద్ద ఎత్తున స్కామ్ జరుగుతుంది మీకు తెలుసో లేదో, ఇదే బియ్యాన్ని పాలిష్ బట్టి ఇతర దేశాల్లో యాభై నుంచి అరవై రూపాయలకు అమ్ముతున్నారు. ప్రజలకు అర్థం కావట్లా. ఇదే బియ్యాన్ని పాలిష్ బట్టి ఇతర దేశాల్లో యాభై నుంచి అరవై రూపాయలకు అమ్ముతున్నారు. డైరెక్ట్గా అధికారులే చెప్తున్నారు, దాదాపుగా యాభై రూపాయల నుంచి అరవై రూపాయలు ఇతర దేశాల మార్కెట్లో వీటి డిమాండ్. ఎందుకు ఇంత భారీ ఎత్తున వీళ్ళు రవాణా చేస్తున్నారు, ఇంత ఖర్చు పెట్టి ఇంత దీనికి తెగించి ఎందుకు చేస్తున్నారు అంటే ఉత్తినే ఏం చేయట్లా, వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల వ్యాపారం ఇది. అందుకనే ఇంత తెగించి చేస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నాడు, ముఖ్యంగా ద్వారంపూడి ఆ ఎంత స్థాయిలో అవినీతి చేశాడో మనందరికీ తెలుసు. ఆనాడు జనసేన విమర్శించింది, తెలుగుదేశం పార్టీ విమర్శించింది, రెడీ హ్యాండెడ్గా కొన్ని బళ్లను పట్టుకునే ప్రయత్నం చేశారు. బట్ వాటన్నిటినీ అవి రేషన్కు తరలించే బియ్యం అని చెప్పి తప్పించుకున్నారే తప్ప ఎప్పుడు వాళ్ళ మీద దాడులు చేయలే. పెద్ద మొన్న నాదెండ్ల మనోహర్ కూడా మొన్న కొన్ని గోడౌన్లకు వెళ్ళి బియ్యాన్ని సీజ్ చేశారు. బియ్యం ఎక్కడికి ఎలాగొచ్చింది, ఇది బియ్యం గోడౌన్ కాదు కదా అని. నాదెండ్ల మనోహర్ వెళ్ళకపోతే అధికారులు వెళ్ళలేరా?
అధికారులు నిద్రపోతున్నారా? ఇప్పుడు ఇదే విషయం ఆ తెర మీదకి వచ్చింది. సో ఎప్పుడైతే Pawan Kalyan వెళ్ళారో ఇది కొంచెం ఇదిగా మారింది. ఇక్కడ ఈ నాదెండ్ల మనోహర్ చేసిన ఆ ప్రధాన ఆరోపణ ఏంటంటే, దేశ భద్రతను ఫణంగా పెట్టి స్మగ్లింగ్కు ద్వారాలు తెరిచారు. వైకాపా అధికారంలో ఉన్న ఐదేళ్లు కాకినాడ పోర్టుకి లోకి ఎవరిని అనుమతించలేదని దుయ్యబట్టారు. అరబిందోకి అసలైన బాస్ ఎవరో చెప్పాలని నిలదీశారు. విజయవాడలో ఆదివారం ఆయన ప్రెస్ మీట్ పెట్టి అయితే చెప్పడం జరిగింది. కాకినాడ పోర్టులో నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటాను గుంజుకుని అరబిందో కట్టబెట్టడంపై మాజీ సీఎం జగన్ సమాధానం చెప్పాలి. రెండు వేల రెండు వందల ఎకరాల విస్తీర్ణంలో పోర్టులో కేవలం ఇరవై మంది పోలీసుల, ఇదేనా భద్రత? గంజాయి స్మగ్లింగ్ జరగదని, విదేశాల నుంచి అక్రమ ఆయుధాలు రావని గ్యారంటీ ఉందా? కాకినాడకు చెడ్డ పేరు తెచ్చింది ఎవరు? స్మగ్లింగ్ డెన్గా మార్చింది ఎవరు? వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి Pawan Kalyan ఇన్నాళ్ళు వేచి చూశారని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగింది. రెండు వేల రెండు వందల ఎకరాలు ఉన్నటువంటి ఆ పోర్టు విస్తీర్ణానికి ఇరవై మంది పోలీసులు అంట. అంటే గట్టిగా నలుగురు దూకితే అలా పట్టుకోవడానికి కూడా సరిపోరు. పోర్టులోకి అక్రమంగా నలుగురు చొరబడితే పట్టుకోవడానికి కూడా సరిపోరు ఆ పోలీసులు. సో అంత తక్కువ స్థాయిలో భద్రత ఉంది. ఇదే విషయాన్ని అయితే నిన్న చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు ప్రధానంగా ఉన్నది ఏంటంటే ఒక రకంగా ఇది ఆ పోర్టుని బా జగన్మోహన్ రెడ్డి, నేను ఇందాకే చెప్పినట్టుగా తన లాభం ఏమీ లేకుండా జగన్మోహన్ రెడ్డి దీన్ని ఇచ్చాడు అంటే నమ్మశక్యంగా ఏమి ఉండదు. ఆల్రెడీ మనం చూసాం మొన్న పీపీఏ ఒప్పందాల్లో పక్క రాష్ట్రాల్లో కంటే జగన్మోహన్ రెడ్డి అధికంగా ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఎందుకయ్యా అంటే కట్ చేస్తే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం అక్కడ కనపడింది. మరి ఈ పోర్టులు కట్టబట్టినందుకు జగన్మోహన్ రెడ్డికి ఏమీ అందలేదా అంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆల్రెడీ అమెరికా లాంటి దేశాలే జగన్మోహన్ రెడ్డి మీద అవినీతి ఆరోపణలు చేసే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి అవినీతి గురించి అక్కడ ఆ కోర్టుల్లో వివరించే పరిస్థితి. మరి ఇప్పుడు ఇటు అక్కడ గంగవరంలో పది శాతం పోర్టు కట్టబెట్టడం కానివ్వండి, ఇటు కాకినాడలో నలభై ఒక్క శాతం పోర్టుని అరబిందోలో కట్టబెట్టడం కానివ్వండి, జగన్మోహన్ రెడ్డికి ఉన్న స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటనేది జగన్మోహన్ రెడ్డి చెప్పాలి.